హాయ్ ఫ్రెండ్స్, తుంగభద్రా నది తనలో వేలాది కథలను దాచుకుని నిశ్శబ్దంగా ప్రవహిస్తూ ఉండేది. ఆ నది ఒడ్డున ఉన్న ఒక చిన్న పల్లెటూరిలో వందన అనే ఒక యువతి ఉండేది. ఆమె జీవితం, ఆమె జగత్తు, ఆమె ప్రపంచం అంతా తన భర్త రమణ చుట్టూనే తిరుగుతూ ఉండేది. కొత్తగా పెళ్లైన వందన రమణతో సప్తపదులు నడిచి సంసారం అనే సాగరంలో అప్పుడే అడుగుపెట్టింది. వారిద్దరి ప్రేమకు సాక్షిగా, వారి బ్రతుకుకు ఆసరాగా ఒక ఎకరం సారవంతమైన భూమి ఉండేది. ఊరి బయట మరో ఎకరం భూమి ఉండేది. కాని అది బీడు భూమి, అందులో వ్యవసాయం చేయడానికి వీలయ్యేది కాదు. ఆ సారవంతమైన భూమితల్లినే నమ్ముకుని భార్యాభర్తలిద్దరూ బ్రతుకు బండిని లాగుతున్నారు. తెల్లవారుజామున లేచి ఇంటి పనులు ముగించుకుని రొట్టెల పొట్లం కట్టుకుని రమణతోపాటు పొలానికి అడుగులు వేసేటప్పుడు వందన ముఖంలో సంతృప్తితో కూడిన చిరునవ్వు కనిపించేది. రోజంతా భర్తతోపాటు చెమట చిందించి కష్టపడటంలో ఆమెకు ఆనందముండేది. సాయంత్రం కాగానే అలసిపోయిన శరీరంతో తుంగభద్రానది నీటిలో కాళ్లు చేతులు కడుక్కుంటున్నప్పుడు వారి రోజంతా పడిన అలసట మాయమయ్యేది. రాత్రి చంద్రుని వెలుగులో ఒకరినొకరు చూసుకుంటూ భవిష్యత్తు గురించి కలలు కనేవారు. వారి ఈ అన్యోన్యతను చూసి ఊరి జనం కూడా జంటంటే ఇలా ఉండాలి అని మాట్లాడుకునేవారు. కాని ఆ అందమైన జీవితంపై విధి కన్నుపడి వారి సంతోషకరమైన నవ్వు మాయమైంది. ఒకరోజు పొలంలో పనిచేస్తుండగా అనూహ్యంగా పొదల్లోంచి వచ్చిన ఒక నాగపాము రమణ కాలికి కాటువేసింది. క్షణాల్లో రమణ శరీరాన్ని ఆవరించిన పాము విషంతో అతను అక్కడికక్కడే ప్రాణం విడిచాడు. ఈ వార్త ఊరంతా కార్చిచ్చులా వ్యాపించి విషయం తెలిసిన వందనకు తన తలపై ఆకాశమే విరిగపడినట్టయింది. ఆమె రమణ అని పెట్టిన ఆర్తనాదం నింగిని తాకింది. అక్కడ చేరిన ఊరి జనం కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పటినుండి వందన బ్రతుకు భర్త లేకుండా అనాథగా మారింది. నిన్నటి వరకు రంగులతో నిండిన ఆమె ప్రపంచం నేడు నలుపు తెలుపుగా మారింది. ఇంటిలోని ప్రతి మూల రమణ జ్ఞాపకాన్ని తెస్తుంటే అతను తిరిగిన ప్రదేశాలన్నీ ఆమెను కుంగదీస్తున్నాయి. ఆమె ఇప్పుడు ఒంటరి మహిళ. ఆమె కన్నీరు తుడిచేవారు లేరు, ఆమెకు ధైర్యం చెప్పేవారు లేరు. సమాజపు కఠోర వాస్తవం ఆమెకు నెమ్మదిగా అర్థం కాసాగింది. భర్తను కోల్పోయిన స్త్రీని చూసే దృష్టే వేరు అని ఆలస్యంగా తెలుసుకుంది. కొందరు జాలి చూపితే మరికొందరు ఆమెను అపశకునంగా భావించి దూరం పెట్టారు. కాని కొందరు ఆమె దగ్గర ఉన్న ఆ ఎకరం భూమిపై కన్నేశారు. ఒంటరి ఆడది ఏమి చేయగలదు అనే ఎగతాళి మాటలు వందన చెవిన అప్పుడప్పుడు పడుతూనే ఉన్నాయి. కాని వందన ధైర్యం కోల్పోలేదు. భర్త జ్ఞాపకాలతో కన్నీరు కారుస్తూ కూర్చుంటే బ్రతుకు సాగదని తెలుసుకుంది. తన భర్త ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన ఆ భూమిని కాపాడుకోవాలనే పట్టుదల ఆమెలో కలిగింది. రమణ లేని ఆ భూమిలో ఆమె ఒంటరిగానే నాగలి పట్టుకుని నిలబడింది. ఒక స్త్రీ పొలం దున్నడం చూసి ఊరంతా గుసగుసలాడింది. కాని వందన దేనినీ పట్టించుకోలేదు. ఆమె కన్నీటి చుక్కలు ఆ భూమిని తడిపాయి. ఆమె శరీరం నుండి కారిన చెమట ఆ మట్టిని సారవంతం చేసింది.
ఆమె సంకల్పానికి ప్రకృతి కూడా తోడైనట్లు ఆ సంవత్సరం మంచి పంట పండింది. ఆ పంటను చూసి తన భర్త కలను తను నిజం చేయగలననే ఆత్మవిశ్వాసం ఆమెలో పెరిగింది. వందన ఇప్పుడు కేవలం ఒక వితంతువుగా మిగిలిపోలేదు. ఆమె తన కాళ్లపై తాను నిలబడి సమాజపు కట్టుబాట్లను దాటి తన జీవితాన్ని తానే తీర్చిదిద్దుకుంటున్న ఒక దిరవనితగా మారింది. తుంగభద్రానది ఆమె ఈ పోరాటాన్ని నిశ్శబ్దంగా చూస్తూ ఆమెకు మరింత ధైర్యాన్ని నింపుతున్నట్లు అనిపించింది. భర్తను కోల్పోయిన దుఃఖం ఆమె గుండెల్లో ఎప్పుడూ ఉన్నా ఆ దుఃఖాన్నే శక్తిగా మార్చుకుని ఆమె జీవిత పోరాటంలో ముందుకు సాగుతోంది. ఇదే సమయంలో ఊరి పెద్ద నరసప్ప కన్ను వందనపై పడింది. వందన పెళ్లి చేసుకుని ఈ ఊరికి వచ్చినప్పటినుండి ఆమె రూపానికి అతను మనసు పారేసుకున్నాడు. ఇప్పుడు వందన ఒంటరిగా ఉండటాన్ని అవకాశంగా వాడుకోవాలని కాచుకుని ఉన్నాడు. ఇలా ఉండగా ఒకరోజు వందన పొలంలో ఒంటరిగా పనిచేసుకుంటోంది. అదే సమయానికి నరసప్ప అక్కడికి వచ్చాడు. ఆమె దగ్గరికి వచ్చి, వందనా, ఒంటరిగా ఎందుకింత కష్టపడతావు? నన్ను పెళ్లి చేసుకుని నా రెండో భార్యగారా, నిన్ను రాణిలా చూసుకుంటాను అని వికారంగా నవ్వుతూ అన్నాడు. వందన నిపులు చెరిగే కళ్లతో అతన్ని చూసి, నరసప్పా, మర్యాదగా మాట్లాడు, నా భూమిలో నిలబడి అసహ్యంగా మాట్లాడకు. నీ సహాయం నాకు అవసరం లేదు, ఇక్కడి నుండి వెళ్ళిపో అని కరాఖండిగా జవాబిచ్చింది. ఆమె సమాధానంతో రెచ్చిపోయిన నరసప్ప తన నిజ స్వరూపాన్ని చూపించబోయాడు. ఎంత పొగరు నీకు, మొగుడు చచ్చినా నీ పొగరు తగ్గలేదే అంటూ ఆమె చేయి పట్టుకుని లాగడానికి ప్రయత్నించాడు. వందన ఒక క్షణం ఉలిక్కిపడింది. కాని మరుక్షణమే ఆమెలోని స్వాభిమాని స్త్రీ మేల్కొంది. పక్కనే ఉన్న కొడవలిని చేతిలోకి తీసుకుంది. ఆమె కళ్లలో దుఃఖానికి బదులు ఇప్పుడు జ్వాలలాంటి పౌరుషం నిండింది. నరసప్పా, ఇంకో అడుగు ముందుకు వేశావంటే ఇదే కొడవలితో నీ గొంతు కోసేస్తాను. నా శీలాన్ని తాకడానికి ప్రయత్నిస్తే నీ రక్తంతో ఈ భూమికి అభిషేకం చేస్తాను అని గర్జించింది. వందన ఆ అవతారాన్ని చూసిన నరసప్ప భయపడిపోయాడు. ఒక అబల అనుకున్న స్త్రీ ఇప్పుడు ఆడపులిలా తన ముందు నిలబడి ఉండటం చూసి ప్రాణాలు దక్కితే చాలని భయపడి అక్కడి నుండి పారిపోయాడు. వందన వల్ల జరిగిన అవమానం నరసప్ప అహంకారానికి నిప్పు పెట్టినట్టయింది. ఒక అబల అనుకున్న స్త్రీ తన ముందు ఆడపులిలా నిలబడి తననే ఎదిరించడం అతను సహించలేకపోయాడు. ఆమె ఆత్మాభిమానాన్ని దెబ్బతీసి ఆమెను వీధిపాలు చేయాలని ఆ క్షణమే నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు ఉదయం నరసప్ప ఊరిలోని కొందరు పెద్దలను మరియు తన మనుషులను వెంటబెట్టుకుని వందన గుడిసె ముందు నిలబడ్డాడు. ఏయ్ వందనా, బయటికి రా అని గట్టిగా అరిచాడు. అతని గొంతు విని ఆ వీధి అంతా నిశ్శబ్దమైపోయింది. ఏం జరుగుతోందో తెలియక వందన బయటికి వచ్చింది. అక్కడ చేరిన జనాన్ని, దురహంకారంతో విర్రవీగుతున్న నరసప్పను చూసి ఆమె గుండె జారిపోయింది. నరసప్ప తన చేతిలో ఉన్న ఒక పాత కాగితాన్ని జనం ముందు చూపిస్తూ, ఊరి జనాలారా వినండి. ఈ వందన భర్త రమణ చనిపోయే ముందు నా దగ్గర పెద్ద మొత్తంలో అప్పుచేశాడు. ఆ అప్పు తీర్చలేక ఈ భూమిని నాకు రాసిస్తానని పత్రం రాసిచ్చాడు. ఇప్పుడు రమణలేడు, కాబట్టి ఈ భూమి మరియు ఇల్లు ఈ రోజు నుండి నాది అని ప్రకటించాడు. ఆ మాటలు వందన తలపై పిడుగు పడినట్లు అయ్యాయి. అబద్ధం, ఇది పచ్చి అబద్ధం. నా భర్త అప్పు చేసే వ్యక్తి కాదు. అతను చెమట చిందించి బ్రతికేవాడు అని అరిచింది. ఆమె అక్కడ చేరిన జనం వైపు తిరిగి, నా భర్త గురించి మీకు తెలుసు కదా, ఇతను చెబుతున్నది అచ్చమైన అబద్ధం అని వేడుకుంది. ఊరి జనాలకు నిజం తెలుసు. రమణ ఎంత నిజాయితీపరుడో వారికి తెలుసు. కాని నరసప్ప క్రూరమైన కళ్లను చూసే ధైర్యం ఎవరికీ లేదు. అందరూ అపరాధుల్లా తలదించుకుని నిలబడ్డారు. ఆ మౌనం వందనను బ్రతికుండగానే సమాధి చేసింది. వందన చివరి ప్రయత్నంగా నరసప్ప కాళ్లపై పడింది. నరసప్పగారు, దయచేసి ఇలా చేయకండి. నా భర్త జ్ఞాపకంగా మిగిలింది ఈ భూమి మాత్రమే. ఇది నా బ్రతుకుకు ఆధారం. నా కడుపుమీద కొట్టకండి అని కన్నీరు కారుస్తూ వేడుకుంది. కాని ఆ రాతి గుండె మనిషి కరగలేదు. బదులుగా వికారంగా నవ్వుతూ ఆమెను కాలితో తన్ని దూరంగా నెట్టాడు. అతని మనుషులు అతని ఆజ్ఞకోసం ఎదురుచూస్తున్నారు. వందన నిస్సహాయంగా చూస్తుండగానే వారు ఇంట్లోకి దూరి ఇంట్లో ఉన్న పాత్రలను బయటకు విసిరేశారు. ఆమెను చేతితో పట్టుకుని ఈడ్చుకెళ్లి ఇంట్లోంచి బయటకు గెంటేశారు. చూస్తుండగానే వందన తన ఇల్లు మరియు భూమిని కోల్పోయింది. ఇప్పుడు ఆమె దగ్గర మిగిలింది ఊరి బయట ఉన్న ఒక పాడుబడిన గుడిసె మరియు దాని వెనుక ఉన్న ఒక ఎకరం బీడు భూమి మాత్రమే. ఆ భూమిలో ఒక గడ్డిపోచ కూడా మొలవదు. ఆమె బ్రతుకు ఆ బీడు భూమిలాగే శూన్యంగా మారింది. తుంగభద్రానది తన కూతురి ఈ దుస్థితిని చూసి నిశ్శబ్దంగా కన్నీరు కారుస్తున్నట్లు అనిపించింది. ముందు ఏమి చేయాలో తోచక వందన దిక్కుతోచని స్థితిలో పడింది. ఆమె న్యాయం కోసం తాలూకా ఆఫీస్కు, పోలీస్ స్టేషన్కు తిరిగింది. కాని ఎక్కడైనా నరసప్పదే పెత్తనం నడుస్తోంది. డబ్బు మరియు అధికారం ముందు ఆమె కన్నీటికి విలువలేదు. చివరకు ఓడిపోయి ఆ గుడిసెలోనే ఒంటరిగా మిగిలిపోయింది. నరసప్ప వల్ల జరిగిన అవమానం, అన్యాయం వందనను పూర్తిగా కృంగదీశాయి. ఊరి జనం ఆమెను అయ్యో పాపమని చూశారు. ఇక ఆమెకు దిక్కులేదు. ఒకటి, ఊరు విడిచి వెళ్ళిపోతుంది, లేదా ఎవరైనా పెద్ద మనసు చేసుకుని ఆమెకు ఆశ్రయం ఇవ్వాలి అని తమలో తాము మాట్లాడుకున్నారు. కాని వందన జనం ఊహించినట్లు కుంగపోలేదు, ఊరు విడిచి వెళ్లలేదు. అలా అని ఎవరి ముందు చేయి చాపలేదు. బదులుగా తనను తన్నిన నేలపైనే లేచి నిలబడి తన జీవితాన్ని తానే చెక్కాలనే అద్భుతమైన పట్టుదలను అలవరచుకుంది. ఒకరోజు తెల్లవారుజామున ఊరి జనం ఒక విచిత్రమైన దృశ్యాన్ని చూశారు. పాడుబడిన గుడిసె వెనుక ఉన్న బీడు భూమిలో వందన నిలబడి ఉంది. ఆమె చేతిలో ఒక గడ్డపార, ఒక పార ఉన్నాయి. ఆమె ఏదో తవ్వుతోంది. అది చూసి జనాలకు ఆశ్చర్యం కలిగింది. వందనకు పిచ్చి పట్టింది. బీడు భూమిలో ఎలా వ్యవసాయం చేస్తుంది, ఏం పండిస్తుంది అని మాట్లాడుకున్నారు.
కొందరు ఆమె దగ్గరికి వచ్చి, వందనా, ఎందుకమ్మా ఈ పని చేస్తున్నావు? ఈ భూమిలో జీవం లేదు, ఏమీ పండించడం సాధ్యం కాదు అన్నారు. దానికి వందన శాంతంగా జవాబిచ్చింది, నేను పంట పండించడం లేదు, బావి తవ్వుతున్నాను అని చెప్పింది. ఈ మాట విని ఊరి జనాలకు నవ్వు ఆగలేదు. ఈ రాతి నేలలో నీళ్లు ఎలా పడతాయా అని ఎగతాళి చేశారు. కాని వందన వారి మాటలను పట్టించుకోకుండా తన పనిని కొనసాగించింది. అది చూసి, నీకు బుద్ధి ఉందా? ఇక్కడ నీళ్లు రావడం అసాధ్యమని చెప్పి ఆమెను పిచ్చిదని నిర్ధారించుకుని వెళ్ళిపోయారు. కాని వందన తన పనిని ఆపలేదు. ఆమె దినచర్య మారింది. ఉదయం లేచి వేరేవారి పొలంలో కూలి పనిచేసి కడుపు నింపుకోవడానికి కొంత సంపాదించుకునేది. మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు ఆ బీడు భూమిలో బావి తవ్వేది. గడ్డపారతో రాళ్లను పగలగొట్టి పారతో మట్టిని తవ్వి ఎత్తిపోసేది. ఆమె చేతులకు బొబ్బలొచ్చాయి, కాయలు కాశాయి, కాని తన లక్ష్యాన్ని విడిచిపెట్టలేదు. రోజులు గడిచాయి, నెలలు గడిచాయి, సంవత్సరాలు దొర్లాయి. ఆమె తవ్వుతున్న బావి నెమ్మదిగా లోతుగా మారింది. ఆమె జుట్టు కొద్దిగా తెల్లబడింది, శరీరం చిక్కిపోయింది, కాని ఆమె కళ్లలోని నిప్పు మాత్రం తగ్గలేదు. ఊరి జనం ఇప్పుడు ఆమెను చూసి నవ్వే బదులు ఒక రకమైన గౌరవం మరియు జాలితో కూడిన భావన చూపేవారు. ఆమెను పిచ్చిది అనడం మానేసి ఆమెను ఆమె మానాన వదిలేశారు. నరసప్పకు ఇప్పటికీ ఆమెను చూస్తే అదే అహంకారం మరియు ఆమెపై ఉన్న మోహం మాత్రం తగ్గలేదు. చచ్చే కాలంలో భూమి తల్లి ఒడిలో చేరడానికి తన గొయ్యి తానే తవ్వుకుంటోంది అని వ్యంగ్యంగా అనేవాడు. ఇలా ఐదు సంవత్సరాలు గడిచాయి. ఒకరోజు మధ్యాహ్నం వందన బావి లోపల నిలబడి గడ్డపారతో తవ్వుతుండగా రాయి శబ్దం బదులు మెత్తటి శబ్దం వినిపించింది. ఆమె గడ్డపారను పైకి తీసి చూసింది. దాని చివర పచ్చి మట్టి అంటుకుని ఉంది. ఆశగా కిందికి చూసింది. తడిసిన మట్టి కనిపించింది. ఆ దృశ్యం ఆమె శరీరంలో విద్యుత్ ప్రసారంలాంటి అనుభూతిని కలిగించింది. అది చూసి ఐదు సంవత్సరాల అలసట ఒక్క క్షణంలో మాయమైంది. మరింత ఉత్సాహంతో తవ్వడం మొదలుపెట్టింది. సాయంత్రం అయ్యేసరికి ఆ చిన్న తడి ఒక చిన్న నీటి ఊటగా మారడం ప్రారంభించింది. ఆ రాత్రి వందనకు నిద్రే పట్టలేదు. బిడ్డకోసం ఎదురుచూస్తున్న తల్లిలా రాత్రంతా బావి దగ్గరే గడిపింది. మరుసటి రోజు ఉదయం సూర్యకిరణాలు బావిలోకి తొంగచూసినప్పుడు బావిలోని దృశ్యం ఆమెను మాటలు రాకుండా చేసింది. బావి అడుగున ఒక అడుగు నీళ్లు నిలిచి ఉన్నాయి. అవి కేవలం నీళ్లు కావు, ఆమె ఐదు సంవత్సరాల తపస్సుకు ఫలం మరియు చెమటకు సాక్షి. అది చూసి ఆమె కళ్ల నుండి వచ్చిన ఆనందబాష్పాలు ఆ బావి నీటిలో కలిశాయి. ఈ విషయం ఊరంతా కార్చిచ్చులా వ్యాపించి జనం గుంపులు గుంపులుగా వచ్చి చూశారు. రాతి నేలలో నీళ్లు రావడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. వారి ఎగతాళి, అపనమ్మకాలు అన్నీ ఇప్పుడు గౌరవంగా మారాయి. వారందరి నోట ఇది వందన పట్టుదలకు భూమి తల్లి కరుణించి ఇచ్చిన వరం అనే మాటలు వినిపిస్తున్నాయి. కాని ఫ్రెండ్స్, అసలు కథ అసలు మలుపు ఇక్కడి నుండే మొదలవుతుంది. ఆ సంవత్సరం వేసవి చాలా భయంకరంగా ఉంది. వర్షాలు పడక ఊరిలోని చెరువులు, కుంటలు అన్నీ ఎండిపోయాయి. ప్రజల బావులలో కూడా నీరు తగ్గపోయింది. నరసప్ప పొలంలోని పెద్ద బావుల నీరు కూడా పాతాళానికి చేరింది. అతని కొబ్బరి చెట్లు ఎండిపోవడం ప్రారంభించాయి. అయితే వందన బావిలో మాత్రం నీరు కొంచెం కూడా తగ్గలేదు. బదులుగా దాని మట్టం రోజురోజుకు పెరుగుతూనే ఉంది. ఆమె బావి నీరు స్ఫటికంలా స్వచ్ఛంగా తీయగా ఉంది. ఊరి జనం అందరూ తాగే నీటికోసం వందన బావికి రావడం ప్రారంభించారు. వందన ఎవరినీ ఆపలేదు. కావాల్సినంత తీసుకువెళ్ళండి అనేది. ఇలా ఒక సంవత్సరం గడిచింది. వర్షం పడక కరువు దెబ్బకు నరసప్ప బావులలో నీరు పూర్తిగా ఎండిపోయింది. అతని పొలం బీటలు వారింది. పంటలన్నీ ఎండిపోయి నాశనమై అతనికి లక్షలాది రూపాయల నష్టం వాటిల్లింది. అతనికి ఏం జరుగుతోందో అర్థం కాక తలపై చేతులు పెట్టుకుని కూర్చున్నాడు. దేశం నలుమూలల నుండి భూగర్భ శాస్త్రవేత్తలను పిలిపించాడు. వారందరూ వచ్చి అతని పొలాన్ని మరియు బావులను పరీక్షించారు. చివరకు వారందరూ కలిసి ఒక దిగ్భ్రాంతికరమైన నిజాన్ని నరసప్పకు చెప్పారు. వారు అన్నారు, యజమానీ, ఈ ప్రాంతంలోని భూగర్భ జల వ్యవస్థ చాలా విచిత్రంగా ఉంది. ఇక్కడున్న అన్ని చిన్న చిన్న నీటి వనరులకు మరియు మీ అన్ని బావులకు ఒకే ఒక తల్లి ఊట నుండి నీరు వస్తుండేది. ఆ ప్రధాన ఊట నుండే నీరు అన్ని వైపులా ప్రవహించి ఈ ఊరి బావులన్నింటికీ జీవం పోస్తుండేది అన్నారు. నరసప్పకు ఏమీ అర్థం కాక, ఇప్పుడు ఏమైంది, ఆ తల్లి ఊట ఏవైపు ప్రవహిస్తోంది అని అడిగాడు. దానికి ఆ ముఖ్య నిపుణుడు జవాబిచ్చాడు, ఎవరో ఒకరు ఆ తల్లి ఊట ఉన్న ప్రదేశంలోనే నేరుగా బావి తవ్వారు. అందువల్ల నీరంతా ఇప్పుడు అక్కడికే వెళ్ళిపోతోంది. మిగిలిన అన్ని బావులకు నీటి ప్రవాహం ఆగపోయింది. ఆ ఒక్క బావి ఈ మొత్తం ప్రాంతపు నీటిని తన వైపుకు లాక్కుంది. అందుకే మీ బావులు ఎండిపోయాయి అని చెప్పారు. ఇది విని నరసప్పకు దిమ్మ తిరిగిపోయింది. ఎవరు తవ్వారు, ఎక్కడ ఉంది ఆ బావి అని అరిచాడు. అప్పుడు ఊరిలోని ఒకతను నెమ్మదిగా, యజమాని, వందన తవ్విన బావిలో నీళ్లు పొంగ ప్రవహిస్తున్నాయి అని చెప్పాడు. ఆ మాట విని నరసప్పకు గుండె ఆగపోయినంత పనైంది. ఏ స్త్రీని అబల, పిచ్చిది అని హేళన చేసి ఆమె బ్రతుకు ఆధారాన్ని లాక్కున్నాడో అదే స్త్రీ తన చేతులతో తవ్విన ఒక్క బావి తన మొత్తం సామ్రాజ్యాన్నే నాశనం చేసిందని తెలిసినప్పుడు అతను అక్కడే కుప్పకూలిపోయాడు. అతను ఏ భూమిని దురాశతో లాక్కున్నాడో ఆ భూమి ఇప్పుడు నీరు లేక బీడువారిపోయింది. ఆ భూమికి విలువ లేకుండా పోయింది. కాని వందన బీడు భూమి ఆమె బావి వలన ఇప్పుడు బంగారమంత విలువైంది. చివరకు నరసప్ప తన తప్పు తెలుసుకుని ఊరి జనం ముందు వందన కాళ్లపై పడి క్షమించమని వేడుకున్నాడు. తల్లీ, నన్ను క్షమించు, నువ్వు తవ్వింది బావిని కాదు, నా అహంకారాన్ని అని కన్నీరు పెట్టుకున్నాడు. వందన అతన్ని క్షమించి తన బావి నుండి ఒక బిందె నీటిని అతనికి ఇచ్చింది. ఫ్రెండ్స్, ఇది ప్రతీకార కథ కాదు, బదులుగా పట్టుదల కథ.
వందన నరసప్పకు అన్యాయం చేయలేదు, అతనిపై ఎలాంటి కుట్ర చేయలేదు. ఆమె కేవలం తన శ్రమను నమ్మి భూమిని తవ్వింది. కాని ఆమె నిశ్శబ్ద శ్రమే నరసప్పకు ప్రకృతి ద్వారా సమాధానం చెప్పేలా చేసింది. దీనిని కర్మ అనడం కంటే ప్రకృతి న్యాయం అనవచ్చు. అందుకే ప్రకృతిని నాశనం చేయకుండా పెంచుదాం అని చెబుతూ వందనాలు.